నమస్తే అండి. ఈరోజు మనం ఖమ్మం జిల్లా రఘునాథపాలెం కోటపాడు గ్రామంలో ఉన్నాం. మనతో పాటు ఇంకొక వీళ్ళ పార్ట్నరు ముగ్గురు కలిసి ఒక 10 ఎకరాల్లో మన vasundara557 అనే వెరైటీ సాగు చేశారు. ఇంకో రైతు ఎవరంటే ఉపేంద్ర గారు.
పగిలి
ఉపేంద్ర గారిది ఆల్రెడీ మనం కళ్ళం మీద ఒక వీడియో చూపించాం. ఇప్పుడు మనతో పాటు నరేష్ గారు ప్లస్ రామకృష్ణ గారు,
నరేష్ గారు, ప్రభాకర్,
ప్రభాకర్.
ప్రభాకర్ గారు ఉన్నారు. మీరు ముగ్గురు కలిసి ఒక 10 ఎకరాల్లో ఇది వేశారు కదండి.
వసుంధర
యావరేజ్గా ఎంత వచ్చింది సార్?
ఎకరానికి 25-30 క్వింటాల దాకా వచ్చిందండి.
25
30 వరకు వచ్చింది.
30 వరకు వచ్చింది.
ఎట్లా అనిపించింది అండి మొత్తం?
క్వాలిటీ బాగానే ఉందండి, బ్రహ్మాండంగా ఉంది.
మంచిగానే ఉంది. vasundara556 అయితే మంచిగానే ఉంది. లాస్ట్ సార్ కాపు కూడా మంచిగానే కలర్ కనుక బాగానే ఉంది.
అది ఇప్పుడు చూస్తే వెళ్తుంది కదా లాస్ట్ సార్. ఇప్పుడు మీకు వీడియోలో
లాస్ట్ సార్ వేయలేదు,
సైజు కూడా బాగానే ఉంది.
ఇది కూడా బాగానే ఉంది. లాస్ట్ సార్ మొత్తం మీద అయితే మాకు వసుంధర అయితే మంచిగానే అనిపించింది. ముందుకు కూడా ఇదే పెడదాం అనుకుంటున్నాం మళ్ళీ.
యావరేజ్ ఒక 30 వరకు అయితే అయింది.
ఎకరానికి అయితే ఒక 30 వచ్చింది. దీంట్లో తాళ్ళు లేదు,
మల్చింగ్ షీట్ వేశారు,
మల్చింగ్ పేపర్ అండి.
నల్ల రేగడి నేల.
మల్చింగ్ నల్ల రేగడి నేల, తాళ్ళు ఒకటి లేదు, వేడి చేయాల్సిన అవసరం లేదు, మంచిగా ఉంది కాయ.
నేను నమ్మారన్నా మొత్తం వేసి పెట్టుకున్నారు.
ఫస్ట్ అమ్మినామండి, రెండోసారి ఏసీలో పెట్టినా, ఇప్పుడు మళ్ళీ మూడోసారి కూడా అయ్యే కాయలు ఉన్నాయి.
అంత దీని వరకు అయితే
మళ్ళీ
సిక్కే పైన ఎక్కువ
సార్ ఎట్లా పడ్డాయండి?
నమ్మింది రేట్.
మార్కెట్లో హై రేట్ పడ్డాయి,
మా 21 పడ్డాయి అండి ఫస్ట్లో.
ఆహా.
మంచి రేటే పడ్డాయి, హై రేట్ పడ్డాయి 21,000.
ఓకే.
కాయ బాగా ఉంటుందండి. ఇక ఇప్పుడు లాస్ట్ సారి కాయ కూడా బరాబరిగా తుంటలు లెక్క లేకుండా ఉంటాయి.
అవును. ఓకే. ఇది మళ్ళీ ఈ సంవత్సరానికి ఏమన్నా వేస్తారా?
అదే
ఇదే వేద్దాం వసుంధర ఇదే.
ఈ బిట్ మట్టుకు మళ్ళీ ఇది తీసుకొని వేద్దామని.
ఓకే ఓకే, thank you. చాలు గింతే.
అంటే పరంగా మీకు రోగాల పరంగా ఎట్లా ఉన్నా?
తెగుళ్ళు కూడా దీనికి పెద్దగా ఏం లేవు, మంచిగానే ఉన్నాయి.
తెగుళ్ళ పరంగా. ఉమ్. ఉమ్.
Maybach music.
Can anybody out there hear me? Hear me?